హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మాఘ సోమవార కథను గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే ఈ somavaram రోజున ఒక అద్భుతమైన కథ అయితే ఉంది. ఆ కథని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎంతో పవిత్రమైన ఈ మాఘమాస somavaram నాడు పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో విని పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. కథలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి ఓం నమ shivaya అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఈ యొక్క చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనేటువంటి గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. అయితే అతను వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి ఒక కుంచెడు పాలు ఆలయానికి పట్టుకుని వెళ్ళేవాడు. శివునికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆ పైన పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. అలా పరమనిష్టతో ప్రతిదినం కూడా స్వామిని అర్చించేవాడు. ఒకసారి ఉన్నట్టుండి శివదేవుని యొక్క భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి ఒక పని పడుతుంది శివదేవుడికి. దాంతో తాను నిష్టగా చేసేటువంటి శివపూజ, శివుడికి పాలను నివేదింపచేసేటటువంటి పని ఎలాగైనా సరే అది ఏ విధంగా చేయాలా అని తదేకంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి కూతురిని దగ్గరకు పిలుస్తాడు. పాప, మేము ఊరికి వెళుతున్నాము. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరని జాగ్రత్తగా ఉండమ్మా తల్లి. ఇంకొక ముఖ్యమైనటువంటి పని అదేమిటి అంటే, మనం ప్రతిరోజు కూడా శివాలయంలో పరమేశ్వరునికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం కదా, ఆ పని కూడా నీవే చేయాలి సుమా అని జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను ఒక కుంచెడు కొలిచి పాత్రలో పోసుకుని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదా తల్లి అని. ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వద్దు. ఆటలను పాటలను అటూ ఇటూ పరిగెత్తకుండా సాహసగత్తలతో ఊరంతా కూడా ఆడుకుంటూ గంతులతో ఊరంతా తిరుగుతూ ఉండకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పినటువంటి ఈ పనిని తప్పకుండా ఆచరించమ్మా. మర్చిపోవద్దు తల్లి, మర్చిపోవు కదూ మా బంగారు తల్లి కదా అని గడ్డం పట్టుకొని మరి బ్రతిమిలాడి మరీ చెప్తాడు. అలా గుడికి వెళ్ళేటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. అందుకు పాప కూడా సరే తండ్రి గారు అని చెబుతుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళతాడు.
మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు అన్నీ కూడా చక్కగా ముగించుకొని మంచి గోవు పాలను మరగకాసి చల్లార్చిన తరువాత సరిగ్గా కొంచెడు గోవు పాలను కొలుచుకొని ఆ గిన్నెలోనే పోసుకొని గిన్నె చేత పట్టుకొని తను కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాల గిన్నెను ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కుతుంది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్య, ఇవిగో నీకు పాలు తీసుకుని వచ్చాను, ఆరగించవయ్యా అని పరమేశ్వరునికి వేసి చూసి చెప్తుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తూ ఉంటుంది. కాసేపు అయిన తరువాత వచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాల వైపు విచిత్రంగా చూస్తుంది. శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే కదా నేను తెచ్చాను, తాగడానికి నీకు ఏమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉంచావు, తాగవా? తాగు తాగు అంటూ పరమేశ్వరుని వైపు చూసి పురమాయించింది. ఓహో, శివుడు మాత్రం తాగలేదు, చిన్నపిల్ల కదా. ఆ పాపకు చింత మొదలయ్యింది. అమ్మా నాన్నలు చెప్పి నా దగ్గర నుండి పొరుగురికి వెళ్ళిపోయారు. వారు చెప్పిన విధంగా నేను చేశాను. ఇక్కడ ఎలాంటి లోపం జరిగిందో నాకేం తెలియడం లేదు. పరమేశ్వరుడేమో ఈరోజు పాలు త్రాగడం లేదు. దాంతో ఆ పాపకు భయం పట్టుకుంది. శివుడు పాలు త్రాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినవలసి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలు ఎందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. ఇంకా పాలు నేను సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? లేకుంటే సద్ది పాలు అనుకుంటున్నావా? పొద్దెక్కినా లేక పొగవాసన వస్తుందా? నీళ్లు కలిపానా? ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా? సరిగ్గా చెప్పవయ్యా, కొంచెడు లేవని ఏమైనా అలిగావా? నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నానా? ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా? ఎందుకు ఎందుకు ఈ విధంగా నాతో బ్రతిమలాడించుకుంటున్నావు శివయ్య? తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలు పెడుతుంది పరమశివుణ్ణి. పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదైనా సరే నోరు తెరిచి చెప్పాలి కదా.
పోతే పోని ఒక్క గుట్టకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ ఆ పాప పరమశివుణ్ణి బ్రతిమాలుతూ ఉంది. నువ్వు పాలు త్రాగకుంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? దయచేసి ఈ పాలను ఆరగించు. నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఈ విధంగా నన్ను సాధిస్తున్నావు కదూ. పోనీ నీకు ఈ పాలు త్రాగాలి అని అనిపించడం లేదా? ఇవి కాక ఇంకేమైనా కావాలా అడుగు, నిమిషంలో తీసుకుని వస్తా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దు లింగమూర్తి. మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడు జాతరకు నిన్ను పంపిస్తాగా. మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసేటువంటి వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఏ విధంగా అయితే బుజ్జగిస్తుందో అలా గుర్తు చేసుకుంటూ బ్రతిమలాడుతూ ఉంది. పాపం అయితే ఇక ఎంతసేపటికి కూడా ఆ పాలు మాత్రం తాగకపోవడం వలన పాప ఏడుస్తూ కూర్చుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు. అయితే కాని ఏమాత్రం కూడా పలుకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉంటాడు. అసలు విషయం ఏమిటి అంటే ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా చెప్పండి? అయినప్పటికీ కూడా పరీక్షిస్తూ ఉంటాడు. ఇక పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది. ఆ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టినటువంటి రాయిలా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోప్పడతారు అని ఏడవడం ప్రారంభిస్తుంది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదు అంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం. అంతకంటే ఇక్కడ నీ ముందే చావడం మేలు అని తలను శివలింగానికి వేసి బాదుకుంటుంది. ఇక పరమేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా చిద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకుని అక్కడ ఉన్నటువంటి ఆ పాలన్నీ కూడా తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతులేస్తుంది. శివుడు ప్రత్యక్షమయ్యాడు, కానీ ఆ రూపం మాత్రం అరుదైనది అని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ కూడా తింటాడు, మన మాటలన్నీ వింటాడు అంటూ ఆనందించింది ఆ పాప. ఇక ఆ పాప తండ్రి అయినటువంటి శివదేవుడికి వెళ్ళినటువంటి పని అనుకోకుండా అక్కడ జరగకపోవడం వలన 4-5 రోజులు అక్కడే ఉండవలసినటువంటి పని ఏర్పడింది. ఆ పాప రోజు కూడా తానే పాలు తేవడం, పరమేశ్వరునికి నివేదించడం అది శివుడికి బాగా నచ్చింది. అలా ప్రతిరోజు కూడా పాలు తేవడం, శివుడు తాగడం జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళుతూ ఉంది. అమ్మా నాన్నను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాలగిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళుతున్నావు అని సందేహంగా అడుగుతాడు. పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా కూడా చెబుతుంది. ఇక శివదేవుడు పాప మాటలను అస్సలు ఏమాత్రమూ కూడా నమ్మడు. శివుడు పాలు తాగడం ఏమిటి? నువ్వు ఏదో అబద్ధం చెప్తున్నావు. శివుడు పేరు చెప్పి నీవే తాగేశావా? నిజం చెప్పు అని అడుగుతాడు. అసలు శివునికి నేను చేసేటువంటి వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలన్నీ కూడా అంటాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు మాత్రం నమ్మనటువంటి శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళతాడు. ప్రతిరోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచి లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలుస్తుంది. అప్పుడు స్వామి మాత్రం పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరానటువంటి కోపం వస్తుంది. ఓసి, రోజూ కూడా పాలు త్రాగేటువంటి ఈ శివుడు ఇవాళ తాగలేదేమిటి అంటూ కన్న తండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తున్నావు కదూ, ఎన్ని కథలు చెప్పి మోసం చేస్తావే పాపిష్టిదాన, ఇంత శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావా, ఉండు నీ పని చెప్తా, ఇంత నాటకం ఆడావి, నిన్ను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోషంతో ఆ పాప మీదకు ఉరికాడు. ఆ తండ్రి పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ లింగస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేను ఉన్నాను అంటూ భయపడకు అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంటబడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలికి లాగబోయాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరునిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగం, ఆ పాప ఇద్దరూ కూడా మాయమైపోయారు. ఎంతో నిశ్చలమైనది ఆ పాప యొక్క భక్తి, అలాగే అమాయకత్వం కూడా. అదే పరమేశ్వరునికి కూడా ఎంతో ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనం ఇచ్చాడు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా కూడా నిదర్శనం ఇంకేముంది, ఏముంటుంది చెప్పండి. ఆనాటి నుండి ఆ పాప గూడుగూచి అనేటువంటి పేరుతో స్తుతించబడుతుంది. చూశారు కదండి పరమేశ్వరుని యొక్క లీల, ఆ పాప మీద ఆయన యొక్క అనుగ్రహం విన్నారు కదా. ఆ పరమేశ్వరుని యొక్క లీలలు ఎంత అద్భుతంగా ఉన్నాయో విన్నాము కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియో గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమ shivaya అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.